అందరికీ నమస్తే అండి. కనకమ్మ నిన్న మొన్న ఊరికి పోయిందండి. అసలు ఈ మధ్య కనిపించట్లేదు కనకం. కావాలనే నన్ను వదిలేసిపోతుందండి.
మొదలెట్టాడు మొదలెట్టాడండి, రూమ్లోకి వచ్చాడు, మొదలెట్టేశాడు అప్పుడే.
కావాలనే వీడియోలు తీసుకుంటున్నా అని వీడియోలు తీసుకుంటున్నా అని ఆ పని ఉంది ఈ పని ఉంది అని నన్ను వదిలేసి వెళ్ళిపోతుందండి.
మరే నన్ను ఆ పని ఈ పని తీసుకెళ్ళిపోతున్నారు.
నేనేమన్నా ఊరగా కనిపించి పొమ్మని చూస్తే కనిపించట్లేదండి అసలు.
ఎనభై ఎప్పుడు పదకొండున్నర వరకు చూసిన ఎదవ డ్రామా కొట్టుకో
నిన్న ఫోన్ చేస్తే ఏమంటుంది, నేను లేను నాయనా ఊరికి వచ్చినా, ఏ ఊరంటే ఊరి పేరు తెలియదు,
తెలీదు నాకు. నిజామాబాద్ దగ్గర ఎక్కడో అడవిలోకి వెళ్ళాలమ్మా.
ఏదో ఊరంట అడవిలో ఉన్నా ఇదిగో ఇక్కడ ఉన్నా అని అంటుంది, మా దేవుడు అని అంటది.
మీ దేవుడే, మీ దేవుడే.
ఏ దేవుడో నాకేం తెలియదు, ఊరి పేరు చెప్పమంటే చెప్పదు, నడుచుకుంటా పోతున్నా అంటది. ఆ భలే ఉంది గుడి అంటది, కోతులు ఉన్నాయి ఇక్కడ అంటది, అన్నీ అంటది.
మూడు వందల అరవై మెట్లేంటి అమ్మో, అన్ని కోతులేనమ్మ అక్కడ.
కనకం ఒక్క వీడియో పంపి కనకం అంటే ఒక్క వీడియో పంపించలేదండి.
నాదా స్విచ్ ఆఫ్.
నాకే కావట్లేదు, నీకెక్కడి నుంచి పంపించాలంటుంది.
నాకే మాది ఒక్క ఫోటో కూడా తెలియదు దేవుడి దగ్గర తెలుసా.
ఉష్షు ఉష్షు చేసింది కనకం నన్ను. ఇప్పుడు ఇంటికి రాగానే పని చెప్పింది, మూట కట్టాలంట.
అన్నీ వేసేసాను కదా మా కట్టే టైం నువ్వు వచ్చావు.
ఈ బట్టలు పడతానే ఉంటాయి, మళ్ళా సర్దుతూనే ఉంటది, మళ్ళా పడతానే ఉంటాయి. ఇది పంచాయతీ, ఇట్లా అయిపోయింది పంచాయతీ.
ఆ బ్యా ఆ నల్లోడు ఫోన్ చేయమన్నాడు, ఫోన్ ఎత్తట్లేదు. అసలు అందరూ ఏడిపించేస్తున్నారమ్మ డబ్బులు ఇక్కడ. ఛీ,
ఛీ, దీని అమ్మ జీవితం. డబ్బులు ఇయ్యరు కానీ వీడియోలు మింగుతా ఉంటారు.
డబ్బులు ఇవ్వకుండానే మింగేస్తున్నారు వీడియోలు.
డబ్బులు ఇవ్వకుండానే ఏదో వంక, డబ్బులు ఇవ్వకుండా మింగేస్తారు అందరు.
అది ప్రతిసారి ఏదో కొంకెట్టేస్తున్నారమ్మా.
నేనే దొరికినా ఈ ప్రపంచంలో, ఎవ్వరు దొరకలేదు,
మరి మింగేస్తున్నావు అమ్మో, నీకు డబ్బులు పడిపోయి వెళ్తారు అందరూ.
ఎవ్వరు దొరకట్లేదు వీడియోలకి, ఎవరు దొరకట్లేదు, నువ్వే దొరుకుతున్నావు.
పొద్దున్నే మొదలెట్టారు మనకి లైవ్లోనా.
ఏమని
డబ్బులు పడిపోయి మీరు ఎందుకు అడగట్లేదు?
ఏం లక్షల వ్యూస్,
డబ్బులు పడితే ఇవ్వనప్పుడు నేనే రానివ్వనంటే అన్నా.
ఏమన్నా లక్షల వ్యూస్ పోతున్నాయా నాకు, లేకపోతే కోట్లు వ్యూస్ పోతున్నాయా, మిలియన్స్ పోతున్నాయా? ఎప్పుడు నా మీదనే ఏడుస్తా ఉంటావు. ఎక్కడ వేయాలి మూట?
అక్కడ చైలు వేసే చైలు పెట్టి సిరాక్కి నీకు మడత పెట్టలేదు మరి రెండు రోజులు అనుకుని ఎప్పుడు ఖాళీ అంటే అప్పుడు మడత పెట్టుకొచ్చాను.
Okay,
అలా మూట కట్టేసాను అందంగా.
right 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 now.
ఆ మూట కూడా ఎంత అందంగా వెయ్యాలి, అలాగే వేయటం.
ఎంత అందంగానే వేసినా ఇంకేంది అందం,
నీ మాయ మండిపోను. అలాగే ఎత్తాం బట్టల మూట.
మరి ఎలా వేసేది?
ఇదిగో ఇవన్నీ ఎందుకు పడ్డాయి ఇక్కడ?
అవన్నీ ఎందుకు పడ్డా ఎవడికి తెలుసు, నాకు తెలుసు అయింది.
నీకు అక్కలేదు పూలమాల అక్కలేదా నీకు?
పూలమాలనా ఏది?
అవి
ఓ ఈ పూలమాల మర్చిపోయినా నేను నిజంగానే.
ఒకటి పట్టుకెళ్ళిపో,
ఒకటి కాదు రెండు నాకే.
పట్టుకెళ్ళదు.
ఇదేందో తెగిపోయిందిగా,
నువ్వు నాటకం ఆడుకో, తెగిపోతే గుచ్చుకోలేవా? ఇచ్చింది కాకుండా నీతో సమానం, నీ మూడుతో సమానంగా పెట్టమన్నాడంట.
ఎక్కడ పట్టుకొచ్చినావు నిజంగానే?
ఎక్కడే అక్కడే అందరూ తెచ్చుకుంటే నేను తెచ్చుకున్నాను.
ఎక్కడా?
లొకేషన్ ఆ లాస్ట్ రోజు అరటి పళ్ళు అవి వాళ్ళే పట్టుకెళ్ళి కూరగాయలు ఆ చేత్తో నేను ఇంట్లో కట్టుకొచ్చి తెచ్చుకున్నాను. అందరూ కట్టుకున్నారు, నేను ఒకదానే కదా. ఇంకా వాళ్ళతో పాటు నేను ఎందుకు పతివతలో ఉన్న లాభం లేదనేసి నేను కూడా తెచ్చుకున్నాను.
కనకమ్మ ఇంతకుముందు మేకప్లు వాడేది కాదు, ఇప్పుడు మేకప్లు వాడుతుంది అసలు మామూలు కాదు.
అవి ఎవడిచ్చాడు? నల్లోడిచ్చాడు.
ఎవరో ఒకళ్ళు ఇచ్చిండ్రు, వాడుతున్నావు మేకప్లు అయితే.
ఎప్పుడన్నా
ఎంత అందం పెరిగిందా నీకు?
అవి రాసుకున్నా అలాగే ఉంటా, రాసుకోపోయినా అలాగే ఉంటాను నేను. ఇంకా ఈ నా లోన్ అయిన ఒకటిగా తినేస్తున్నాడు.
మళ్ళీ ఏ ఊరు పోవాలమ్మా? ఊర్లు అయిపోయినాయా?
ఎప్పుడు అన్నీ అయిపోయినాయి.
జాతరలు ఊర్లు అన్నీ అయిపోయినాయా?
ఇంకేం
అసలు ఏం తిరుగుతావంటే ఈ ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కావట్లేదు
పద. నాకు ఇష్టం, నాకు ఇష్టం. మా చిన్నప్పటి నుంచి బయటికి ఎప్పుడు లో బయటికి మా నాన్నగారు పంపక, మొగుడే లేక మొగుడు, పాప లేక పాపని బంధించేసారు.
అసలు. ఇంత ఓపిక, ఎంత ఓపిక వామ్మో.
అందుకే
నేను ఏదన్నా ఆ సీతానగరం పోయి వచ్చినందుకే ఓ అమ్మా అబ్బా చాలా అలసటగా ఉందా అంటన్నా.
అందరూ అలాగే అంటారు.
ఎట్ట తిరిగిద్దో ఏమో తిరిగి వచ్చిద్ది. మొన్ననే కర్నూలు పోయి వచ్చినాం, కర్నూలు పోయి రాగానే మళ్ళీ వేరే ఊరు జంపు. మళ్ళీ ఇప్పుడు ఏమంటుంది, మళ్ళీ ఇప్పుడు ఆ ఎవరో మరి వాళ్ళ ఫ్రెండ్ కొంట్లో పోలేదంట, నడు పోయేద్దాం అంటుంది, మళ్ళీ పోయేద్దాం నడు అంటుంది.
దుర్గా దుర్గా నడు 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 ముందు ఈ ఈసారి చూసేద్దాం పద.
ఇంత ఓపిక, ఇంత ఇది, ఏ మరి ఏం తిని అంత ఓపిక తెచ్చుకుందో, మరి ఏం ఎక్సర్సైజులు చేసి అంత ఓపిక తెచ్చుకుందో, లేకపోతే వాళ్ళ అమ్మ నాన్న కన్నా బ్లడ్లో అంత ఓపిక ఉందో.
అప్పుడు వేరు నీరసం, నువ్వు వచ్చాక ఇంకా బలం ఎక్కువైపోయింది తెలుసా? ఏడుపు లేదు, బెంగ లేదు, ఆలోచించడం లేదు, ఇంకా బలం ఎక్కువైపోయింది.
సంతోషం ఎక్కువైపోయింది. మనిషి అంత నవ్వుతా ఉంటాడో అంత ఆరోగ్యం అంట.
అవును
కనకమ్మ కూడా నవ్వుడు ఎక్కువైంది, ఆరోగ్యం ఎక్కువైపోయింది.
అవును. నా జోడు కళ్ళజోడు ఇది, కళ్ళజోడు
కానీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు పడిపోతూ ఉంటుంది అంతే. పడిపోయినా మళ్ళీ లేసిద్ది వెంటనే, ఓ ఎక్కువ టైం తీసుకోదు. కళ్ళజోడు ఆడుంది,
కళ్ళజోడు ఎక్కడ పెట్టేసాను? బుట్ట దానికి ఎన్ని ఉందండి చూడు. ఇదిగో మరి అదే పని.
ఎక్కడన్నా పడేసుకొని వచ్చినా
ఇంకా ఇదేంటి ఇప్పుడు కానీ ఎడలేని బంధం అయిపోయింది.
ఏమని దండం పెట్టుకున్నావు దేవుడికి?
నీకు ముందు పెళ్ళి అయిపోవాలి ఒకటి,
ఓకే, తొందరగా అవ్వాలని దండం పెట్టుకో కనకం.
రెండు ఇల్లు కట్టుకోవాలి, మూడు ఫ్యామిలీ అంతా కలవాలి, అంతే.
మే నెలలోనే మే నెలలోనే నా పెళ్ళి అవ్వాలని కోరుకో.
ఐదు కోరికలు కోరుకున్నానమ్మా. మే నెల ఇంకా ఫిక్స్ అయిపోయింది కదా, ఆయన చెప్పాడు కదా, ఆయన చెప్తే అయిపోయినట్టేనమ్మా.
నాకు కొంతమంది ఫోన్లు చేస్తే నేను ఏమంటున్నా ఈ మధ్య, నాకు పెళ్ళైపోవాలని నాకు పెళ్ళైపోవాలని దండం పెట్టుకోండి అని అన్నా నేను.
ఇంకెవరో కాదు,
అంటే వాళ్ళందరూ ఏమంటారు, ఓరి నాయన నువ్వు పెళ్ళి పెళ్లి పెళ్లి అంటున్నావు, నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నీకు చుక్కలు నీకు చుక్కలు కనిపిస్తాయి అంటారు.
అవ్వకూడదు. పెళ్ళి అయిపోతే మాతో మాట్లాడవు.
నువ్వు పెళ్లి అనుకుంటున్నావు, మేము చేసుకున్న వాళ్ళమే, మాకు ఎందుకు చేసుకున్నావు రా నాయన అని ఏడుస్తున్నావు.
అవును అవును మరి అంతే కదా.
నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు అప్పుడు బాధ అర్థమవుద్ది చూడు.
అయ్యాక అర్థమవుతుంది, అవ్వకముందు ఎవరికి అర్థమవుతుంది.
ఆ అయ్యాక నువ్వే చెప్తావు వీడియోలోకి వచ్చి, అమ్మా ఒకప్పుడు పెళ్లి పెళ్లి అన్నా నేను, ఇప్పుడు పెళ్లి చేసుకుని చుక్కలు కనిపిస్తున్నాయి అని అంటావు చూడు నువ్వు. అంత తొందరపడకు పెళ్లికి అని అంటారు.
చమ్మక చంద్ర పద
ఏమంత పెద్ద వయసు వచ్చిందని నువ్వు పెళ్లి పెళ్లి అంటున్నావు అంటారు.
ముడ్డుకుంది ముప్పై ఐదే కదా.
ఎందుకు కనుక ఇదే ప్రచారం చేస్తున్నావు నువ్వు?
మరి నన్ను ఏమన్నా అంటే అంతే, నేను ఎన్ని చెప్పినా నీ వయసు దాంట్లో ఆనుతుంది.
నువ్వు కావ నువ్వు కావాలనే నువ్వు కావాలని వేసుకుంటావు. నువ్వు ప్రతి ఒక్కళ్ళని నువ్వు ప్రతి ఒక్క
ఉండు, దాంట్లో నేను ఎంత చెప్పినా దాంట్లో వేసుకుంటూ ఉంటుంది.
నువ్వు ప్రతి ఒక్కళ్ళని వేసుకుంటావు కావాలని. ఎందుకు చెప్పానా, వాళ్ళని పర్ఫెక్ట్ పట్టుకుంటావు, వీళ్ళ వీక్నెస్ పాయింట్ ఎక్కడుంది అని చూస్తాం, అది పట్టుకుంటాం.
అలాగే అవును అంతే మరి అని పట్టుకుంటా. ఇదిగో కర్రోని కర్రోడమ్మా తుస్పాన్ అంటున్నాను కదా, ఆడు తుస్పాన్ మానేశాడమ్మా, తీసాడు
ఇది చూడండి, మేకప్ వేసుకుంటాను చూడండి.
చూసా అలాగే. మరి అందుకే ముడ్డు కింద ముప్పై అంటాను నేను.
నేను నువ్వు మేకప్ వేసుకోవట్లేదు అన్నావు ఇప్పటి వరకు, ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నావు చెప్పు?
అవును, నాకు అలవాటు అయింది, ఇంకా అలవాటు అయింది.
అలవాటైందా మేకప్? హీరోయిన్ కనకమ్మ,
ఆడు హీరో అంట, నేను హీరోయిన్ నూని నల్లోడు.
ఎవరు హీరో? అమ్మ
అయ్యి రామా, నాకు ఎంత నవ్వుతో చెబుతున్నాడు చూడు లక్ష్మమ్మ, నువ్వు ఇంకోసారి ఎలా అంటావాను అంటున్నాడు. ఎంత అయిందమ్మంటే రెండు వేలు అంట, పదిహేను వందలు, రెండు వేలు మొత్తం టోటల్ రెండు వేలు.
రెండు వేలు అయిందా? పర్లేదు అయితే.
అన్ని గీకించుకున్నాడంట పళ్ళు గారు ఉంటాయి కదా, అది కూడా గీకించినందుకు రెండు వేలు. పద తినవా ఏమిని?
ఏంది ఈరోజు కానీ ఈరోజు కనీసం తినవా అని అందాం అనుకుంటున్నా, తినవా అన్నావు.
నేను ఫస్ట్ ఉన్నాను అన్నం తినవా అని, పులిహోర తినవా అని.
అసలు అబ్బా తినవా తింటావా నాన్న అని ప్రతిసారి అనేదానివి. అందరు చెప్పిన మాటలేని నువ్వు నాకు అన్నం కూడా పెట్టట్లేదు కనుకో.
మరే ఎలాగ ఇప్పుడు నేను నిన్ను అయ్యో
ఏంది కనుకో నువ్వు అసలు కొడుకుని దత్తత తీసుకుని నువ్వు అన్నం తిని కూడా అను అనట్లేదు.
ఫస్ట్ వచ్చి రావడమే తింటావా అంటే నువ్వు అక్కడ నడువు అన్నావు,
నిన్న నిన్న తిన్నా అసలు మామూలు తినలేదు. వంకాయ కూర భలే కుదిరింది.
మళ్ళీ వండమని వెళ్తే
రోజు కనకం దగ్గర తింటున్నా, మా అమ్మ దగ్గర తినట్లేదు.
ఈసారి నేను వండుతాను. మీ అక్కడ మరి పొట్టి బాబుకు పేరు వచ్చింది కదా, పులుసు నువ్వు యాక్టింగ్ చేసావు, నేను రియల్గా చెప్తున్నా.
కనకం కనకం నిన్న కనకం నిన్న హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయింది. నిన్న వంకాయ కూర తిన్నా, అబ్బా మామూలు లేదు అసలు.
పులుపు చాలపోతే అది పిండిపో.
ఇంకా నాకు ఏమంటారు, అసలు నాకు నాన్ వెజ్ ఇంకా తినాలి అనిపించలేదు అసలు, అట్లుంది.
నువ్వు కరెక్ట్గా తినడానికి కదా ఇక్కడికి వస్తావు, ఇక్కడికి వచ్చేది అందుకే.
హలో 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 రెండు రోజుల నుంచి నేను ఎవ్వరు ఫోన్లు ఎత్తట్లేదండి. ఈ రోజే కనకం దగ్గరకు వచ్చిన. కనకం నాకు హ్యాండ్ ఇచ్చి హ్యాండ్ ఇచ్చి రోజు ఈ రోజు కలిసింది. కనకంతో మాట్లాడండి.
ఎవరు
ఎవరో మాట్లాడు,
చెప్పండి? ఓహో మీరా? అబ్బో ఇది సౌండ్ పెట్టి వినిపించట్లేదు.
కొంచెం సౌండ్ మీ దగ్గర పెంచండి, ఇక్కడ వినిపించట్లా మాకు. మీ వాయిస్ మీ వాయిస్ సౌండ్ వినిపించండి.
నువ్వు పెట్టు నీ వాయిస్.
మీరు మెల్లగా హలో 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 అంటే వినిపించదండి.
కాదు, ఆవిడ బాగానే మాట్లాడుతున్నారు, ఆవిడ నోరు నాకు మళ్ళీ పెద్దదే.
వాయిస్ పెంచిందంట,
హలో స్లో నీది పెంచు.
కొడుతుందండి నన్ను. ఇదిగోండి మాట్లాడు.
ఇప్పుడు మరి చూడు, నేను చెప్పాను నీదే రింగ్ అని. చెప్పండి చెప్పండి. నేను టూ డేస్ క్యాంప్కి వెళ్ళానండి.
మేకప్ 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 వేసుకుంటుంది, మేకప్ వేసుకుంటుంది.
అదే అక్కడికి వెళ్ళానండి, ముస్లింది ముస్కాన్ ఉన్నది కదా. అబ్బో
ఓహో ఆవిడ ఫోన్ ఎత్తట్లేదని నాకు ఫోన్ చేసిర్రా మీరు? ఓ అబ్బో ఇదేదో బానే ఉంది కథ.
ఏమండి ఈ బుడబుక్కలోడు డాన్స్ వేసే చూసారా?
ఆ, చూసా.
అబ్బబ్బబ్బబ్బ ఎరగదీస్తే ఎరగదీస్తే బెంగళూరు బెంగళూరు ఆవిడ మాత్రం ఏముంది ఆ యాక్టింగ్ అండి. ఆవిడ ఆవిడ కూడా మంచి ఆవిడ, కానీ వీడంటే ఇష్టమే, కానీ అలా అంటే బాగోదు అనేసి ఏమున్నదండి వాడి ముఖం వాడి తలకాయ, మీరెక్కడ వాడెక్కడ అంటున్నారండి వాడు.
ఓ అబ్బో,
అదే వాయిస్ తిను, అదే వాయిస్ నేను పంపానండి.
నేనేదో ట్రై చేసిన.
కానీ అందరూ బాగున్నది అన్నారండి.
ఆ.
నేనేం చేశాను, నల్లోడికి డాక్టర్ పంపితే వాళ్ళిద్దరు కూడా వీడియోలో వదిలేశారండి. నేను పంపితే
చూస్తాను కనకమ్మ, రోజు చూస్తాను మీ వీడియోలు, మీ లైవ్ లోకి వస్తున్నా.
అబ్బో సంతోషం సంతోషం.
ఇప్పుడు ఇంతకు మీరు కనకమ్మ ఫ్యానా నా ఫ్యానా?
ఇద్దరు ఫ్యానుని
నేను కనకమ్మ ఫ్యాను.
కనకమ్మ ఫ్యాన్ అయితే నాకెందుకు ఫోన్ చేసిండ్రు?
కాదు కాదు, వీడు పోర్లేండి, పిచ్చోడు ఏడుస్తాడు, పిచ్చోడు ఏడుస్తాడని ఇద్దరు ఫ్యాను అనండి.
ఆమె ఫోన్ ఎత్తట్లేదని నాకు ఫోన్ చేసిండ్రు అంట.
నా ఇద్దరు ఫ్యాను.
అది
నా ఫ్యాన్ అంటేనే నేను మాట్లాడతానండి మీతో, లేకపోతే కట్ చేసేస్తా.
ఓ పోలే, నీ ఫ్యానే ఎందుకు వచ్చింది, నీ ఫ్యానే అనుకో.
నా కనకమ్మ నచ్చింది కాబట్టి ఇద్దరు ఫ్యాను.
ఇప్పుడు మీరు కనకమ్మ ఇంట్లో ఫ్యానా, మా ఇంట్లో ఫ్యానా, లేకపోతే ఉషా ఫ్యానా?
కనకం ఇంట్లో ఫ్యాను,
తిని తొందరగా వెళ్దాం, అక్కడికి వెళ్ళాలి నేను.
కనకం ఇంట్లో ఫ్యాను.
ఓ బజాజ్ ఫ్యానా మీరు? Okay okay.
ఆవిడ చాలా తెలివైనవాడు, చాలా తెలివైనవాడు బాబు, సాధించిన తెలివైనవాడండి మీరు.
ఓ అబ్బో, తెలివైన ఆవిడ అంటండి మీరు.
తిన్నదా కనకమ్మ?
ఏంటండి తిన్న తిన్నాను, పులిహోర తాలింపు పెట్టాను.
మాట్లాడుతుంది నీతో, మాట్లాడుద్దంట. నువ్వు అంటే అంత ఇష్టం ఆవిడకి, మాట్లాడు
ఎంత బాగా మింగటానికి నాకు ఇచ్చేస్తాడండి సెల్లో.
మాట్లాడు.
పులిహోర పెట్టాను.
ఆ, తిన్నది కనకమ్మ. నేను చేసా.